కాబట్టి పుణ్యం వస్తదన్నదే కదా కౌంటు అక్కడ చిత్రగుప్తుడు రాసేటప్పుడు.
హ్మ్. అంతేగా. హ్మ్.
కాబట్టి పోయొద్దాం, గుడికి కూడా పోయొద్దాం అంటే గుళ్ళకి వెళ్ళడం తగ్గిన వాతావరణం నుంచి గుళ్ళకి వెళ్ళడం అన్నటువంటిది విపరీతంగా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు మొన్న ఆశ్చర్యం వేసింది ఏంటంటే దుర్గగుడిలో నేను దాదాపుగా నా 10th class అప్పటి నుంచి సర్వీస్ యాక్టివిటీ చేశా.
అవును. హ్మ్.
ఇంటర్మీడియట్ టు డిగ్రీ అంటే ఏంటి, 10th inter 2 years, degree 3 years, మొత్తం 6 years service చేశా.
హ్మ్.
ఆ తర్వాత ఈనాడు కానీ, సిటీ కేబుల్ కానీ, TV9 కానీ వీటన్నిటి ద్వారా అక్కడే ఉండి పనిచేశాను కదా.
హ్మ్.
ఆ గుడి ఈ వ్యవహారం అంతా బాగా తెలుసు, వచ్చే జనం ఎట్లా ఉంటారన్నది.
హ్మ్.
దసరా శరన్నవరాత్రుల్లో మొదటి రోజున చాలా తక్కువ వస్తారు.
హ్మ్.
దసరా ఇంపాక్ట్ అంత పెద్దగా కనిపించదు.
అవును. హ్మ్.
మామూలుగా రెగ్యులర్గా వచ్చే శుక్రవారం పూట రెగ్యులర్గా జనం బాగా వస్తారు అమ్మవారి అలంకారానికి అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది ఆ స్థాయి జనం కూడా రారు అప్పుడు ఫస్ట్ రోజున.
అ అవును.
రెండో రోజు కొంచెం పెరుగుతారు, మూడో రోజు నుంచి పెరుగుతారు.
అవును.
గాయత్రీదేవి అలంకారము, సరస్వతీదేవి అలంకారము, ఇట్లాంటి అలంకారాలు అప్పుడు ఇక విపరీతం.
హ్మ్. హ్మ్.
సరస్వతీదేవి అలంకారం రోజైతే ఆ విజయవాడ కింద ఉన్నటువంటి ఆ వినాయక గుడి దాకా క్యూలు కడతారు.
హ్మ్.
ఇది ఆ రోజును చూసింది.
హ్మ్.
ఇవాళ వచ్చేటు ఫస్ట్ రోజు నుంచి విపరీతంగా జనాలు వస్తున్నారు. అట్లాగే ప్రతి ఆలయాల దగ్గర బాగా వస్తున్నారు భక్తులు.
అవును. అవును. అవును.
ఇదేంటంటే హిందువుల్లో వచ్చిన చైతన్యం, దానికి తోడు ఇటు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం కావచ్చు, ఈ హిందూ సంఘాల వాళ్ళ యొక్క రెగ్యులర్ యాక్టివిటీ కావచ్చు.
అవును. యెస్. హ్మ్. అవును.
ఇంకోటి, ఇదివరకు మనం ఈ గుళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు లేదా మన ఫ్రెండ్స్లో కూడా ఈ వామపక్ష ఐడియాలజిస్టులు ఎక్కువగా ఉండి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఏరా గుడికి వస్తే పుణ్యం వచ్చేసిందా అని ఎటకారం చేసేవాడు స్కూళ్ళలో, కాలేజీలో.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
అందుకని బొట్టు పెట్టుకెళ్ళాలంటే కాలేజీ దగ్గర భయం.
అవును. హ్మ్.
ఎలాగైనా అక్కడ ఉన్నటువంటి ఏఐఎస్ఎఫ్ వాళ్ళు, ఎస్ఎఫ్ఐ ఫ్రెండ్ వచ్చి ఏరా పుణ్యం తెచ్చేసుకున్న.
హ్మ్.